Pavani pass అయితే ఏం పాటిస్తావా? ఆ? ఏం పాటిస్తావు? అదే ఏమి ఇస్తావు? ఏదో ఒకటి అనుకుంటే బాగుంటుంది కదా. ఆ?
Thums Up.
చూడు ఎంత పెద్ద కరోడ్పతి ఫ్యామిలీ థమ్స్ అప్ ఇస్తా అంటే. ఆ?
చేద్దామన్నా, చూద్దాం.
చూ ఇస్తా కానీ ఇట్లా ఉంటుంది మరి మొత్తం. ఏం లేదు, చిట్టీలు కొట్టి పాస్ అయింది. ఏ స్కూల్ అమ్మా నీది?
మా స్కూలే.
ఆ? ఆ, ఆ, ఆ. జర ఆగు, జర పెద్దగా అయితే నిన్ను పోయి చిలకలకు తీసుకుపోతాడు. ఆగు. ఫ్రెండ్స్ ఇంకా కొల్లాపూర్కి వెళ్తున్నాను. కొల్లాపూర్లో ఇంకా మా రామకృష్ణ అన్న దగ్గరికి ఇంటికి అయితే వెళ్తున్నాను. బా పబ్లిక్ చూస్తారు కదా, లాస్ట్ వరకు వచ్చి లేడీస్ కూర్చుంటారు భయ్యా, అదే హైలైట్. బస్సు దిగి నడుచుకుంటూ అయితే వెళ్తున్నా. ఈ అమ్మ జీవితంలో నాయన దానికైతే వచ్చిన భయ్యా. ఇంకో విషయం ఏంటంటే ఒక అన్న లిఫ్ట్ ఇచ్చిండు, లేకపోతే ఎండకి ఎర్ర ఎర్రగా మాడిపోతుండే నేను. ఆడ బాక్స్ పెట్టిరు చూడు, అదే బిల్డింగు గ్రే కలరు అది. లోపలికి వెళ్ళిన తర్వాత మాట్లాడేది. ఇంకా మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసినాం భయ్య. ఇంటికి వస్తే ఇట్లా గృహప్రవేశం అయితే ఇలా చేసారు. సో నేను చాలా మిస్ అయినానేమో అని అనిపించింది, కానీ మంచిదే కానీ, ఎందుకంటే చాలా అంటే చాలా పబ్లిక్ ఊరు. నీ పేరేం పేరు?
నిరంజన్.
నిరంజన్. కష్టం చేస్తున్నా, కష్టం జీవి, స్మార్ట్ బాయ్. మా పాషాబాయ్ ఇంటికి వచ్చిన. సో మా పాషాబాయ్ ఆంటీ చాలా మంచిది. ఏంటంటే ఈ మధ్య కొద్దిగా మాట్లాడతలేదా, అసలు గుర్తుపట్టినావా నన్ను గుర్తుపట్టినావా అంటుంది. అదే విచిత్రం. చూస్తారు కదా ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది భయ్య. అసలు ఫ్యాన్ ఆడుతుంది కానీ ఇదంతా కట్టెలు ఇవి చల్లవి కదా, అందుకు చల్లగా ఉంది. అసలు ఎండ కొట్టినట్టే కొడతలేదు మాకు. ఇట్లాంటి ఇల్లు ఉండాలి మాకు. అమ్మ ఇక లాస్ట్కి అయితే పొట్టేల్ని తీసుకున్నారు, ఎందుకంటే దర్గా కదా. సో అది ఫ్రెండ్స్, ఈరోజు చాలా పనులు ఉన్నాయి. దా పట్టుకొని రా నీకేనా, తీసుకోనికేనా? ఇంటలేదా మాట?
మాట వినదా, దెంకపోతుంది, ఉరుకుతుంది.
ఇంకా అగరబత్తీలు అంటించి అదేంది కొబ్బరికాయ కొట్టిన. ఎండలకైతే కాళ్ళు అయితే మండుతున్నాయి అమ్మ, చెప్పులు వేసుకున్నా. ఇక మేక ఇక ఉప్పు పసుపు అదేంది ఉంటుంది కదా, నాకైతే తెలియదు ఇది కొత్తగా. సో అది ఫ్రెండ్స్ ఇంకా వచ్చేసిన ఇంటికి రాగానే వీళ్ళైతే ఇలా నేను వచ్చి చాలాసేపు అయింది నేను అనుకున్నాను, కానీ కొద్దిగా అయితే ఇబ్బంది పడ్డాను. కానీ అన్నయ్యకి అయితే ఎంతో నా వంతు సాయం అయితే నేను చేశాను అని అనుకుంటున్నాను. ఎందుకంటే అన్నయ్య అయితే ఏంది రవి నువ్వు పొద్దుగాల వచ్చింటే అయిపోవు కదా, ఇంత లేట్ ఎందుకు అయిందని అంటే, లేదన్న ఇట్లా అయిందంటే సరే సరేలే వంట పనుల దగ్గర చూసుకో అని అన్నాడు. తిన్నావా? ఎండ అయితే మాడుతుందబ్బా, 15 డబ్బాలు. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా ఆడ నీళ్ళు పట్టేసి తలకాయ అంటే మేక అంతా అయిపోయింది, కాళ్ళు తల ఉండే కాల్చేనికి ఆడనే కొల్లాపూర్లో ఇచ్చేసి అక్కడి నుంచి అయితే దర్గాకి వెళ్ళాను. ఆల్రెడీ అక్కడ ఉన్న పిల్లల్ని అడిగాను, రండి లోపలికి వెళ్దాము అని అంటే, లేదు నువ్వు వెళ్ళు, మేమైతే వెళ్ళొచ్చాము మా అని అన్నారు. కానీ నిజంగా అంటే చెప్తున్నా, ఇతను చాలా ప్రత్యేకత అంట. మెయిన్ రీజన్ ఏంటంటే మనకి ఎక్కువగా చెడుపులు ఇంకేవేవో జరుగుతుంటాయి కదా ఫ్రెండ్స్. మన జీవితంలో జరిగేదంతా మనకు మంచి జరిగినా కానీ పక్కోడికి మాత్రం వీడు మంచే కాదు చెడే అని ఉంటుంది కదా. అట్లాంటి వాళ్ళకి మాత్రం ఇది ఒక మంచి సొల్యూషన్ అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ మాత్రం ప్రతి ఒక్కరు వచ్చి తెలుగు వాళ్ళైనా మన ముస్లిం వాళ్ళైనా ఎవ్రీ వన్ మన తెలుగు వాళ్ళే ఎక్కువ ఎక్కువ మంది వస్తారు. ఎందుకంటే మా ఇల్లు ఇలా బాగా కావడానికి దర్గానే కారణం అని కొంతమంది పొట్టేలు కోస్తారు, కొంతమంది మేకను కోస్తారు. సో ఈ విధంగా అయితే ఈయన ఇన్ని రోజులకి ఈయనని చూసే భాగ్యం నాకు దొరికిందని అనుకుంటున్నాను. అది అయితే అక్కడ కొద్దిగా అయితే మన <clears throat> ఉంటాయి కదా దర్గా దగ్గర, సో అక్కడ ఒక పొట్టేలు, మళ్ళీ మన ఇంటికాడనే ఇక్కడ దర్గాలో ఒక పొట్టేలు కోసిర్రు. సో నేనేమనుకున్నా అంటే ఏ చిన్నగానే చేస్తుండొచ్చు కదా అని అనుకున్నాను, కానీ చాలా అంటే ఇంత బాగా చేస్తారని అనుకోలేదు. కానీ అక్కడవి మా పొట్టేలు కోసి అక్కడ ఆయనకి నైవేద్యం ఎక్కించి ఆ నైవేద్యం అక్కడ అందరూ తిన్న తర్వాత నా అదృష్టం ఏం తెలుసా భయ్య, నేను ఇట్లా వెళ్తున్నాను, అక్కడ ఆ నైవేద్యం తిన్నాను, తిని ఇలా బయటికి వెళ్తున్నాను, అప్పుడే అన్నం కూర అన్నీ అయిపోయినాయి. అనుకున్నాను అబ్బా ఈయన నా అదృష్టం ఉండే కదా ఈయన దగ్గర ఈ కొద్దిగా ప్రసాదం అయినా దొరకడం. ఏమో ఎంతమంది తెలుసు భయ్య, కొంతమంది అయితే ఎన్ని విధాలుగా అనుకున్నా కానీ అది <clears throat> ఇక మేమైతే ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి తలకాయలు మీకు చెప్పాను కదా, తలకాయలు అన్నీ కాల్పిచ్చి అప్పటికి అక్కడ టైం అయింది, చాలా అంటే చాలా టైం అయింది. సో ఆ టైంకి అడ్జస్టబుల్గా అంటే కాలేదు.
వేడిగా ఉందా బాబు?
సో ఈ నుండి జల్లి జల్లి కడుగు అంటే అట్లా అట్లా కడిగితే ఆయన ఒప్పుకోలేదు, ఎవరు కొట్టేటైనా ఒప్పుకోలేదు.
టింగ్ టింగ్ టింగ్. అన్నం తింటుండా?
ఏం కడిగావు మొత్తం నల్ల నల్లగానే ఉంది నీకు తెలియదా అని అంటే మళ్ళా తర్వాత నీట్గా కడిగాను. కడగంగానే చూడండి ఎంత బాగా అయింది, నీట్గా అయింది.
ఈ పిల్ల బి ఉండదు ఊకే నేను వస్తా నేను వస్తా నేను వస్తా అని.
సో నేను చెప్పేది ఏంటంటే తొందరలో కడిగే బదులు మెల్లగా కడిగితేనే బాగుంటుంది.
పనుకుంటే పనుకో, నేను ఈడే వదిలేసిపోతాం.
ఎందుకంటే దీన్ని కాల్చిన పొట్టంతా అలానే ఉండిపోతుంది కాబట్టి, ఓకేనా. ఇక మా పొట్టి పిల్ల అయితే ఓ నిద్ర వచ్చేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది.
పనుకోను, మీ తాత చెప్తుండ అందుకే వదిలేసిపోతాం.
ఇంకొక హైలైట్ విషయం ఏంటంటే అక్కడే చెప్పులు మర్చిపోయి వచ్చింది. ఇక మేము అనుకున్నాము ఏంది ఇంతగానము ఇంత అని, అంటే అది బేజారు చూడండి, అంటే ఏదో మీకు చూపిద్దామని, మీకు తెలిసిందే కదా మీకు తెలుసని.
ఎంత పెద్ద మేకకైనా ఇంతే బేజ్ ఉంటుందను. రా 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 ఏమన్నా దాయిపోదామానే?
ఈ కొల్లాపూర్లో ఇదే పెద్ద కోట, మన రాజుల కోట అంటారు చూడండి.
చల్ల చల్లగా చల్ల చల్లగా.
మన కొల్లాపూర్లో పెద్ద కోట అంటే ఇదే.
రా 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 ఏమన్నా దాయిపోదామానే?
కానీ ఇక్కడికి వెళ్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కానీ టైం కుదరలేదు.
చల్ల చల్లగా చల్ల చల్లగా.
అప్పుడు వీడియోలు తీసిన కొన్ని సందర్భాలు కుదరలేవు. సో దాని గురించి మాత్రం కొద్దిగా ఇబ్బంది పడ్డాను.
ఐస్ క్రీమ్ నైదాల్
కానీ I will try next time దొరికితే ఒక ఛాన్స్ ఈరోజు పోదామని అనుకుంటున్నాను.
ఇగో.
సో ఇక్కడ నేను బాదం పాలు చాలా అంటే నిన్న అయితే అసలు ఒక్క నిమిషం రెస్ట్ లేదు భయ్య. ఆడ పని, ఇంటికాడ ఈడికి వచ్చిన తర్వాత ఇక్కడ పని, వంటలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకేమైనా కావాలని మా రామకృష్ణ అన్నని అడుగుడు, ఇంతమందికి అడిగి మళ్ళా తర్వాత రవి అవి లేవంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి తోటకి అదేంది మళ్ళీ మార్కెట్కి వచ్చి అదేంది కరివేపాకు పుదీనా ఇవన్నీ తక్కువ పడ్డాయి ఫ్రైకి అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ అవి తీసుకొని వచ్చి చాలా అంటే చాలా టైం పట్టింది.
జీవితం వేడి వేడి మీద వేడి.
సో అందులో నిన్న చాలా అంటే చాలా టైర్డ్ అయినాను. ఇక సుస్థ కావడం వల్ల నేను ఇక కాలే, ఇక వీడియో అయితే కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి.
ఏం షేర్ బాగున్నావా? అదే నన్ను గుర్తుపట్టినావా లేదా అని అనుకుంటున్నా.
సో చాలామంది అయితే అనుకోవచ్చు, అరే ఏంద్రా వీడు వీడియో అనేది కొద్దిగా అట్లా పెడితే కొద్దిగా ఇలా పెడుతుండు కదా అని అనుకోవచ్చు. కానీ ఏమనుకోకండి భయ్యా, ప్లీజ్ ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్. మీ నుంచే నేను ఇంత గ్రోత్ అయినాను. మీ సపోర్ట్ లేకపోతే
మా హర్షిత ఫ్రెండ్స్ ఇక హైదరాబాద్ నుంచి వచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, ఈయన ఇంటికి ఓనర్ అధిపతి. ఎట్లా అనిపిస్తుంది నువ్వు చిన్న అప్పుడు అదేంది నారియలు కొడుతుంటే ఏమనిపించింది నీకు? అన్ని పనులు నాకే చెప్తుర్రు అంట. అయ్య మళ్ళా అరే ఏం చేస్తుంది? బొంద తీసుకురా పోండి.
ఇక్కడ చూడు, ఇక్కడ. ఓకే. కాదు, వీడియోనే తీస్తా, టెన్షన్ ఎందుకు? నువ్వైతే ఫస్ట్ ఇది అయిపోగానే వెళ్ళిపోవద్దు. ఈరోజు ఉంటారా? కృష్ణ ఈజ్ బనీన్ పెట్టిండు మా బా.
కట్నం పెట్టాలి మళ్ళీ ఊరికేనే బట్టల కాడికి పెడుతున్నారు ఎందుకో.
కట్టుకోర్రి పెడతాం.
చేతులు అందుకున్నారా?
వదినే కట్టుకోర్రి పెడతాం ఇప్పుడు.
కృష్ణ నిజంగా అక్క,
ఏమిటి బట్టల కాడికి పెట్టారు, కట్నం పెట్టారా?
పెడతాం కట్టుకోనా?
ఏమైనా ఏమంటలేడు ఎందుకు అక్కడ పోతున్నా?
అక్క నిజంగా తెలుసా, అక్కకి శారీ పెడితే ఎంత ఆనందపడుతుంది చూడు, మస్తు సెట్.
మళ్ళీ నవ్వుకుంటే కావాలి.
వచ్చింది అన్నయ్య వీళ్ళు వద్దన్నారు.
వీడియోలో మంచిగా రావాలా, నవ్వు, స్మైల్.
కారం వేయాలి. అవును, మళ్ళీ కొంచెం కారం ఉంటేనే.
ఒక పని చేయి, ఏం చేయ తెలుసా, కూర వేసుకో, పక్కన కారం వేసుకో, కారం అద్దుకో తిను.
తెచ్చినవేమో. కాదు, మీ దోస్తు రాలే.
ఆడి కోసం ఎదురు చూస్తున్నా.
ఏమన్నా కొడుకుల కాడ వస్తున్నాడు అంటారు.
కొడుకుల దగ్గరే ఉన్నాడంట దొంగ. అది ఎప్పుడు వస్తాడో ఏమో ఆడు అశోక్ గాడు.
ఎవరు, అశోక?
మా అక్క ఈమె ఏమవుతావు?
చిన్నమ్మ అయితే.
చిన్నమ్మ ఇది. చిన్నమ్మ.
మీ ఆమెనా?
ఎవరైతే అక్క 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 అందరు అక్కలే.
మరదెల్లా? మరదెల్లా. ఎవరు, మీ ఆమెనా?
మొత్తం పని అయిపోయింది. పని అయిపోయి ఇలా కూర్చున్నాను. కూర్చుంటే ఇల్లు ఎంత బాగుందంటే, మా ఏమంటారబ్బా, ఏం పేరమ్మా నీ పేరు?
వైష్ణవి.
వైష్ణవిదేవి. బా ఇప్పటికీ పాతకాలంలో ఉన్నాయి చూడండి ఇంకా. బాబా అమ్మో, ఈరోజు అయితే ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయినా అబ్బా.
వచ్చేసుడు అశోక్.
వచ్చానా? ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయినా, అస్సలు ఓపికే లేదు. చాలా అంటే చాలా పని చేసిన. ఈ అమ్మ జీవితం అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఏంద్రా నాయన ఈ కష్టం అని. ఈరోజు అయితే ఎండకి వానకి అట్లనే పని చేసిన. ఈరోజు అయితే వైట్ షర్ట్ వేసుకున్నాను జరా. ఇంకో విషయం ఏంటంటే, పొద్దున్న నుంచి నిజం చెప్తున్నా, మస్తు అహ్మద్ అహ్మద్ అయింది నాకు. 2:30, 3 అయింది. ఇక టైం లేదు. టైం నేను ఆల్రెడీ 12 గంటలకు వచ్చిన. 12 గంటలకు వచ్చి ఇంటికి వచ్చి మళ్ళా ఇంటికాడ కొన్ని ఇక్కడే కొల్లాపూర్లోనే చుక్కాయిపల్లిలోనే పని చేసేసుకొని దాని తర్వాత ఇప్పటికి బి హెడేక్ ఉంది, బాగా హెడేక్ ఉంది, అయితేనే లేదు. ఏమైంది రే, తినవారా రే కర్రోడా? ఇంకా ఉండి నేను అశోకు లాస్ట్కి అయితే తిన్నాం. 9:30 కావచ్చింది. మా గుండు పిల్ల బి మాతో పాటే తిన్నది. సో అది ఫ్రెండ్స్. ఇక మా అశోక్ ఉండి అరే మా వాళ్ళు అడుగుతుర్రా అంటే మళ్ళా కొల్లాపూర్ బార్కి వచ్చి ఇలా తీసుకొని ఇంటికైతే వెళ్ళాం. Please like, share, subscribe please. Sorry everyone.